మహిళలను, అమ్మాయిలను, చిన్న పిల్లలను కూడా చూడకుండా వేధించినటువంటి లోఫర్ నా కొడుకులు ఎవరంటే వీళ్ళు.
Jagan Mohan Reddy కి ఏమైనా పిచ్చెక్కి మాట్లాడాడేమో కానీ మాకు తెలీదు ఆ విషయం. కానీ ఇనే ప్రజలు వీడికి పిచ్చే ఎక్కిందని అనుకుంటున్నారు.
మీ పేరు?
డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి.
ఓకే, రీసెంట్గా చూసుకుంటే మొన్న ప్రెస్ మీట్లో Jagan Mohan Reddy గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి అసలు ఎటువంటి న్యాయం జరగట్లేదు, రైతుల్ని ఏం పట్టించుకుంటుంది, రైతులు మా మేం మా ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి చాలా మంచి రోజులు వచ్చినాయి అని చెప్పేసి అని అంటున్నారు కదా, ఈ ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగట్లేదు అని అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన చెప్పిన దాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు యథేచ్ఛగా గుండె మీద చేసుకుని నిద్రపోతూ ఉన్నారు. వారు లక్షణంగా పంటలు పండించుకుంటున్నారు, గిట్టుబాటు ధరలు వాళ్ళకు వస్తూ ఉన్నాయి, పంట నష్ట పరిహారం వాళ్ళకు అందుతూ ఉంది, వాళ్ళ యొక్క ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. గత ప్రభుత్వంలో జగన్ సీఎం వస్తున్నారంటేనే రైతుల గుండెలో దడ పుట్టించే విధంగా రీసర్వేలు అని చెప్పేసి రైతుల యొక్క భూములన్నింటినీ వాళ్ళ వైసీపీ కార్యకర్తల పేర్ల మీద ఎక్కించేసి భూ కబ్జాలు చేసేసి రైతుల యొక్క పొలాలను లాక్కొని బలవంతంగా వారిని అనేక ఇబ్బందులు పెట్టారు. చివరకు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించినటువంటి వారసత్వంగా వచ్చినటువంటి పొలాల మీద కూడా ఇతని రాళ్ళు బాధించి వాటి మీద జగన్ బొమ్మలు వేసుకోవడం, వాటి పాస్ పుస్తకాల మీద ప్రభుత్వ సింబల్స్ ఉండాలి కానీ Jagan Mohan Reddy ఫోటో ఫోటో వేసుకోవడం, ఇవన్నీ చూస్తే రైతులకు నిజంగా చెప్తా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎంత భయపడుతున్నారంటే అంత భయపడుతున్నారు. ఇలాంటి రాక్షసుడు మా ఆస్తులు కాదు మా ఇల్లు అన్నీ ఎత్తేసేటట్లు ఉన్నాడు వీడని చెప్పేసి భయభ్రాంతులకు గురి అయ్యారు. ఈరోజు ఏ రైతైనా సరే వాళ్ళ పొలాలు మా పొలాలని గర్వంగా చెప్పుకునే విధంగా పాస్ పుస్తకాల మీద ప్రభుత్వ సింబల్తో ఈరోజు కొత్త పాస్ పుస్తకాలు వస్తున్నాయి. రైతులకు కావాల్సినటువంటి పంట నష్ట పరిహారం అందుతూ ఉంది, రైతులకు కావాల్సినటువంటి విత్తనాలు వస్తూ ఉన్నాయి, సబ్సిడీ ఎరువులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు రైతు భరో రైతులకు కావాల్సినటువంటి వారికి చేయూతని చంద్రబాబు నాయుడు గారు రేపు ఏప్రిల్ నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి అమౌంట్ను కూడా వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నారు. సో రైతులకు ఇది ఒక స్వర్ణయుగం లాంటిది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
అలాగే ఆయన అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం గడిచిపోయింది, మూడేళ్ళు లోపలికి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నేను వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు, ఇప్పటి వరకు ఏవేవైతే ఆగిపోయి ఉన్నాయో ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ని నేను ఇప్పిస్తాను అని అంటున్నారు కదా.
ఇప్పటి వరకు ఆగిపోయి అంటున్నారు.
ఏమీ ఆగిపోలే, ఇక్కడ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది, కాలం జరుగుతా ప్రయాణం చేస్తూ ఉంది. ఆడ ఆగిపోయింది ఏంటంటే వైసీపీ పార్టీ ఆగిపోయింది, అంతేగాని ఏమి కాలం ఆగిపోలేదు, ప్రజలు ఆగిపోలేదు, వాళ్ళ జీవన స్థితిలో ఆగిపోలేదు. వీళ్ళ ప్రభుత్వానికి ప్రజలు అడ్డుకట్ట వేసేసి ఆపేశారు, బ్రేకులు వేసేసారు. వాళ్ళు ఆగిపోయి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేక వాళ్ళు ప్రజల్ని ఎంత హింసించారంటే మనకు అది చెప్తా చూడు, తుగ్లక్ లాగా పులకోసి పిచ్చి పులక పులకేసిలాగా పరిపాలన కొనసాగించి రైతులను ఇబ్బంది పెట్టి మళ్ళీ ఆయన వచ్చాడంటే నిజంగా ఆయన వస్తే రైతులు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పోయే పరిస్థితికి వస్తారు.
ఎందుకని గత ఐదు సంవత్సరాల్లో అసలు ఆయన చేసిన తప్పులేంటి?
ఆయన చేసిన తప్పులు ఏంటి అని అడగడం కంటే ఆయన చేసిన మంచి ఏదో ఆయన చెప్పమనండి, ఆయన చెయ్యకూడనటువంటి పని ఏదైనా ఉందో చెప్పమనండి. విద్యార్థుల దగ్గర నుంచి అండి, దళితులకు విద్యోన్నతి, కార్పొరేట్ ఎడ్యుకేషన్, అంబేద్కర్ విద్యోన్నతి ద్వారా వాళ్ళు విదేశాలు వెళ్ళి చదువుకోవడానికి దళితులకు దాదాపు ఇరవై ఏడు స్కీములు ఉండేటివి, వాళ్ళ భవిష్యత్తు బాగుపడేది. వాటన్నింటిని రద్దు చేశారు. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం సాధిగా చేయూత పథకం ద్వారా వాళ్ళకి ఎంత సపోర్ట్గా నిలబడిందంటే అంత సపోర్ట్గా నిలబడింది. ఆ పథకాలన్నీ రద్దు చేసేసాడు. చెప్పండి, ఒక్క బీసీకి కానీ, ఒక్క ఎస్సీకి కానీ, ఒక్క ఎస్టీకి కానీ ఆయన ఏమైనా న్యాయం చేశాడా? లేదుగా. అదేవిధంగా ఓసీ అంటారు, ఓసీలకు ఏం న్యాయం చేసి చెప్పమనండి. వాళ్ళ పొలాలు, భూములు, ఇళ్ళు కబ్జాలు చేసుకుంటూ కేవలం వైసీపీ కార్యకర్తలు, గూండాలు రాజ్యం ఏలేరే కానీ ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రజలు చూడలేదు. ఒక నరకాసురుడి పాలన చూశారు, అందుకే ఆ నరకాసురుడిని వధించేశారు.
కానీ అపోజిషన్ వాళ్ళు ఇదే రాక్షస పరిపాలన, ఏమాత్రం ఈ ప్రభుత్వం ప్రజలకు అండగా లేదు అని చెప్పేసి అని అంటున్నారు కదా. రెడ్ బుక్ని అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
ఇది నేను చెప్పాను ఇందాక, వీళ్ళకు పచ్చకామరు లేనోడికి లోకమంతా పచ్చగానే కనపడుతుంది, రౌడీలకు రౌడీలే కనపడతారు, మంచి వాళ్ళు ఎట్లా కనపడతారు? వీళ్ళ వీళ్ళది నేను చెప్తా ఉన్నాను, వీళ్ళ పరిపాలన ఒక భూత పురాణం. ఒక్క మాటలు చెప్పాలంటే వీళ్ళ వీళ్ళు నాయకులు కాదు, ఫిలిం నాయకులు వీళ్ళు. ఒకడు గంట అంటాడు, ఒకడు అరగంట అంటాడు, ఇంకొకడు నిలువు గంట అంటాడు, ఒకడు ఇరవై నాలుగు గంటలు కావాలంటాడు. మహిళలను, అమ్మాయిలను, చిన్న పిల్లలను కూడా చూడకుండా వేధించినటువంటి లోఫర్ నా కొడుకులు ఎవరంటే వీళ్ళు. వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? భారత రాజ్యాంగము, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో సిక్స్ మాస్ శిక్ష శిక్ష స్మృతి అనేటువంటిది ఒకటి ఉంది. భారత ప్రభుత్వం ఆ న్యాయ చట్ట ప్రకారము వాళ్ళకి ఏ శిక్ష విధించాలో అది విధించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని కూడా అమలు చేయకుండా వీళ్ళలాగా ఉండాలి, ఆ దద్దమ్మల్లాగా? ఎవరైనా తప్పు చేస్తే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మా టీడీపీ లీడర్స్ ఎవరి మీద దాడి చేశారా?
అదే వైసీపీ ప్రభుత్వంలో గొంతులు కోశారు కింద పడేసి. అలాంటి రాక్షసులను, గూండాలను, రౌడీలను, కిరాయి హంతకులను ఇంకా రోడ్ల మీద వదిలేయాలన్నా? రోడ్ల మీద వదిలేస్తే అయితే పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలేస్తే ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుందో ఆ విధంగా వీళ్ళు కూడా పిచ్చి కుక్కలు లాంటి వారు. వీళ్ళని రోడ్ల మీద వదిలేస్తే సమాజాన్ని నాశనం చేసేస్తారు.
మరి జగన్ టూ పాయింట్ ఓ అంటున్నాడు కదా,
టూ పాయింట్ ఓ అన్నా ఓ పాయింట్ టూ అన్నా తుగ్లక్ను తుగ్లకే అంటారు కానీ స్వర్ణయుగం అని ఎవరు చెప్పలేరు. లేదంటే అతని రాక్షస పాలనను ఇది ప్రజారంజక పాలన అని ఎవరు చెప్పలేరు. నరకాసురుని పాలన నరకాసురుని పాలనే, తుగ్లక్ పాలన తుగ్లక్ పాలనే. ఏమి అశోక చక్రవర్తి మౌర్య సామ్రాజ్యంలో స్వర్ణయుగం ఏ విధంగా ఉందో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో స్వర్ణయుగాన్ని తలపించే విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధి ఒకవైపు, వ్యవసాయ రంగాన్ని ఒక అభివృద్ధి ఒకవైపు, అభివృద్ధిని సంక్షేమాన్ని బ్యాలెన్స్గా చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా మన భారతదేశంలో అంటే ఒక చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. లోకేష్ బాబు గారి గురించి మాట్లాడేటువంటి అర్హత ఈ వైసీపీ కుక్కలకు లేదని నేను చెప్తా.
అలాగే Jagan Mohan Reddy చెప్పినట్టు ఆయన మళ్ళీ వస్తాడంటారా?
ఇంకా నేను చెప్పడం బాగోదండి. ఇప్పుడు బెంగళూరుకి వెళ్తా ఉన్నాడు, ఇట్లా వస్తూ ఉంటారు చూడండి ఆంధ్రప్రదేశ్కు. అట్లా పండగప్పుడు ఏదన్నా ఉంటే ఇట్లా వచ్చి పోవడానికి అయితే పనికి వస్తాడండి.
ఓకే
మళ్ళీ ప్రజలు ఎవరైనా ఆయన రావాలని కోరుకుంటున్నారా? ఒక్క వైసీపీ, అదే ఇందాక చెప్పాను చూడు, బ్యాచ్ తప్ప.
ఓకే మీ పేరు?
నా పేరు తుపాకుల రవణమ్మ రెల్లి.
ఓకే, రీసెంట్గా మొన్న చూసుకుంటే Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్లో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు, అసలు రైతులకి ఏ ఏం చేస్తుంది, రైతుల పట్ల లేరు అని చెప్పి చెప్తున్నారు కదా. మా ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకి చాలా బాగుంది అని అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
Jagan Mohan Reddy కి ఏమైనా పిచ్చెక్కి మాట్లాడాడేమో కానీ మాకు తెలీదు ఆ విషయం. కానీ ఇనే ప్రజలు వీడికి పిచ్చే ఎక్కిందని అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో రైతులకి చూడలేదు అనటం ఏకైక వ్యక్తి Jagan Mohan Reddy. ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇదే రైతులకి ఏం చేశాడు, వాళ్ళకి ఏం న్యాయం చేశాడు? వాళ్ళ భూముల్లో ఇతను ఫోటో పెట్టి రాయిలు పాతి పెట్టేటప్పుడు, కొలత రాయిలు పాతి పెట్టేటప్పుడు రైతుల గురించి ఇలువ తెలియలేదా జగన్మోహన్ రెడ్డికి? ఈరోజు రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడేం చేశాడు? ఆ గవర్నమెంట్లో రైతులకి ఎంతమందికి కన్నీరు తెప్పించి రోడ్ల మీద కూర్చోబెట్టాడు. ఎంతవరకు అది ఎలా చెప్పగలిగాడో మాకు తెలియదు. కానీ మరి అదే రైతులకి, మరి అమరావతిలో ఉన్న రైతులకి కండవా వేసుకొని అసలు ఆ జనానికి కనబడుకోకుండా పరిగెత్తేవాడు. మరి ఆ రైతులకు అన్యాయం చేయలేదా? రైతు ఇలువ జగన్మోహన్ రెడ్డికి తెలిసిందా?
Jagan Mohan Reddy కి రైతు విలువ తెలుసా? తెలీదు. రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదమ్మా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో నవ్వులు చూస్తారు అని చెప్పేసి అని అంటున్నారు.
సిరునవ్వు ఎప్పుడో పోయింది రైతులకి. గత ప్రభుత్వంలోనే సిరునవ్వు ఎప్పుడో పోయింది రైతులకి. ఇంకా మూడు సంవత్సరం అంటే కలిసి నెల తిరిగినట్టుగా సంవత్సరం తిరుగుద్ది అని కళ్ళగంటున్నాడు నిద్రపోయి. మరి ఎక్కడ ఉండి నిద్రపోయాడో మరి అదే రైతులు ఎంతో మంది నష్టపోయారు, ఎంతో మంది ఆ గవర్నమెంట్లో నష్టపోయారు. రేపు వచ్చి అసలు రేపు వస్తాడని నమ్మకం జనానికే లేదు. ఇతను ఒక్కడు అనుకుంటే గవర్నమెంట్ వచ్చేస్తుందా?
మరి బా బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అంటున్నాడు కదా.
వచ్చేస్తుందా? బాబు మోసం చేశాడు అంటాం అది కల. అదే అసలు ఇది ఇతనికి అబద్ధాలు నోట్లో ఒక సొల్లొచ్చినట్టుగా వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. ఇతను చేసేది బాబు గారిని మీద పెడతాం ఎందుకు? ఇతనిదే పెద్ద సొల్లు, ఐదు సంవత్సరాలు సొల్లు కార్చాడు. ఇప్పుడు పక్క వ్యక్తికి మాట్లాడతాం ఎందుకు? ఆయన అనుభవం ఎందుకు ఎక్కడ ఉంది?
గత ఐదు సంవత్సరాలు అసలు జగన్ చేసిన తప్పులేంటి?
చాలా ఉన్నాయమ్మా, మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇరవై ఏడు పథకాలు మోసం చేశాడు. ఏం చేశాడు? వాళ్ళకి మోసం చేయలేదా? వాళ్ళకి న్యాయం చేసి ఈయన వేయలేడా? ఏం చేశాడు?
కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలకు చాలా మంచి అండగా ఉన్నాను, చాలా మంచి పనులు చేశాను వాళ్ళకి అని చెప్పేసి అని అన్నాడు కదా.
ఏ అండ లేదు. మేనమామ అనే ఒక అండ నిలబెట్టాడు ఎస్సీ ఎస్టీలకి. నేను నీ మేనమామని అనే భరోసా ఇచ్చాడు తప్ప వాళ్ళకి చేసేది లాభం ఏమీ లేదు. మోసపూర్వకంగా మోసగించాడు.
ఈ ప్రభుత్వమే రౌడీ పరిపాలన చేస్తుంది, రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకొని అని అంటున్నాడు కదా.
ఆ రెడ్ బుక్ ఇంకా తెరవలేదమ్మా. తెరిస్తే చాలా మంది నాయకులు ప్రజల ముందుకు తీసుకొచ్చి నిలబెట్టేస్తారు.
మీ వరకు మీరేం చెప్తారు? నిజంగానే ఇది అపోజిషన్ వాళ్ళు అన్నట్టు రౌడీ పరిపాలన లేదంటే ప్రజా పరిపాలన?
తెలుగుదేశం పార్టీ అనేది ప్రజలకి సంబంధించిందమ్మా. తెలుగుదేశం అనే తెలుగు అనే పదం ఎలాగొచ్చిందో తెలుగుదేశం పార్టీకి అంత నియమం ఉంది, అంత పద్ధతి ఉంది, సాంప్రదాయం పేరు తెలుగుదేశం పార్టీకే ఉంటుంది. వీళ్ళు ఎన్ని చెప్పుకున్నా పార్టీ వీళ్ళు ఇలాంటి వాళ్ళు వంద మంది వచ్చి నిలబడినా పార్టీ ఇలువలు ఎవ్వరూ తీయలేరు. తెలుగుదేశం తెలుగుదేశమే. ఆ తెలుగుదేశంలో ఉండే నాయకులు ఇంత ఇంత కూడా వీళ్ళకి ఏ నాయకత్వం కూడా రాలేదు వీళ్ళకి.
మరి నిజంగానే జగన్ గారు చెప్పినట్టు ఆయన మళ్ళీ వస్తాడంటారా?
రాడు, ప్రజలు రానివ్వరు. మొన్న ఇచ్చారుగా, మొన్న మంచి తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకైనా సిగ్గుపడిపోవాలి ఇప్పుడు Jagan Mohan Reddy. ఆ తీర్పుకి సిగ్గుపడాలి. ఇంకా నేను వస్తాను నేను వస్తాను అంటే ఇంక వచ్చినట్టే ఉంటది. ప్రజలు ఇంకా పంపిస్తారు వెనక్కి. సముద్రంలో కెరటాలు వస్తుంది చూడమ్మా, ఎంత జోరుగా కెరటం వచ్చినా వెనక్కి వెళ్ళాల్సిందే. Jagan Mohan Reddy పా పాలన అది అలాగే ఉంటుంది, ఆ గవర్నమెంట్ అలాగే ఉంటుంది. కలగా కలగానే మిగిలిపోద్ది. Jagan Mohan Reddy ఇంకా ఎక్కువగా ఆశలు పెట్టుకోకమ్మా, అలాగే కూర్చొని చక్కగా నవ్వుతా సిరినవ్వు, శవాల దగ్గరికి వెళ్ళినా నవ్వు వస్తుంది, మంచి చెడు ఎక్కడికి వెళ్ళినా నీకు నవ్వు వస్తుంది. ఆ నవ్వుతోనే నూరేళ్ళు నువ్వు చల్లగా బతుకు. ఇంకా ఇలాంటి కోరికల్లోకి నువ్వు రా రాకూడదని నేను ఒక ఆడపిల్లగా, నేను ఒక ఎస్సీ ఆడపిల్లగా నేను కోరుకుంటున్నాను.